మల్కాజ్గిరి యాపరాల్ 136 డివిజన్ శ్రీ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి బోనాల పండుగ సందర్భంగా అమ్మవారిని దర్శించుకుని మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యుడు ఈటల రాజేందర్ ప్రత్యేక పూజలు నిర్వహించారు. యాప్రాల్ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి ఆశీర్వాదం మల్కాజ్గిరి నియోజకవర్గం ప్రజలు అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్ ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో యాప్రాల్ బీజేపీ నాయకులు 136 డివిజన్ అధ్యక్షులు Satyanarayana Babu, state NGO convener Dhanalakshmi, OBC Morcha president Venkatesh Goud, Parvathalu Vinay, Ramareddy తదితరులు పాల్గొన్నారు.
ఈటల రాజేందర్ గారికి ఆలయ కమిటీ తరఫున స్వాగతం, సుస్వాగతం.
మన గౌరవనీయులు పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్ గారి తరఫున స్వాగతము, సుస్వాగతము. మన యాప్రాల్ బుద్ధిని మహాకాళమ్మ దర్శనానికి మన ఈటల రాజేందర్ అన్న విచ్చేసినారు. వారికి ఆలయ కమిటీ తరఫున స్వాగతము, సుస్వాగతము.